వికారాబాద్ జిల్లా పూడూరు మండల కేంద్రంలో రైతులు రేడియల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మార్పు కోసం తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపట్టి వినతి పత్రం సమర్పించారు. మలేష్ ఆనంద్ మాట్లాడుతూ రోడ్డుతో 300 నుండి 350 ఎకరాల చిన్న సన్న ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధికి వ్యతిరేకం కాదని, కానీ రైతుల జీవనాధారం కాపాడాలని కోరారు. ప్రభుత్వం పునరాలోచించి న్యాయం చేయాలని స్థానిక ఎమ్మెల్యే సీఎం దృష్టికి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు.
ప్రధానంగా మరి శంషాబాద్ టు రంగాపూర్ వరకు రేడియల్ రోడ్ ఏదైతే గూగుల్ మ్యాప్ రిలీజ్ చేసిందో అది దాదాపుగా 24 గ్రామాలతోటి ఇక్కడ వరకు వస్తుందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మేము ఇక్కడ పూడూరు మండలంలో పరిగికి సంబంధించినటువంటి రైతులంతా మేము ఏం కోరుకుంటున్నాం అంటే, ప్రభుత్వం రోడ్లు వేయాలి, అభివృద్ధి చేయాలి, మేము దానికి ఎప్పుడు వ్యతిరేకం కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళు తరతరాలుగా వాళ్ళ తాతలు తండ్రులు మా వరకు కూడా అదే భూమి సాగు చేసుకొని జీవనోపాధి గడుపుతా ఉన్నారు. మరి ఈరోజు ఆ రేడియల్ రోడ్ అలైన్మెంట్ల పేద రైతులది ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి 2 ఎకరాలు 3 ఎకరాలు ఎకరము మొత్తం పొలాలు పోతున్నాయి. కాబట్టి మేము ప్రభుత్వానికి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఏదైతే రైతులు ఈ సమావేశం ఏర్పరచుకున్నారో ఈ సమావేశం అన్ని కూడా అన్ని రెండు మండలాల పరిగి మండలం మరియు పూడూరు మండల తహసీల్దారుకు రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే శంషాబాద్ నుంచి రంగపూర్కు ఉన్నదో ఆ రంగపూర్కు జరిగిన వచ్చే అలైన్మెంట్ ఏదైతే ఉన్నదో 8 గ్రామాలు అలైన్మెంట్ ఉన్నది. అయితే ఈ 8 గ్రామాలలో దాదాపుగా రైతుల భూమి 360 ఎకరాల భూమి పోతా ఉన్నది. కాబట్టి రైతులందరూ కూడా ఆందోళన పడతా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఇంకా 2 ప్రతిపాదనలు ఉన్నాయో ఆ 2 ప్రతిపాదనల నుంచి మార్చాలని రైతులందరూ కూడా వేడుకుంటున్నారు. అయితే ఇప్పటికే శంషాబాద్ నుంచి ఇక్కడ నాగర్గూడ వరకు 6 లైన్ల రోడ్డు రావడం జరిగింది. అయితే ఈ 6 లైన్ల రోడ్డుకు స్ట్రేట్గా వస్తే నేవీ రాడర్కు మేడికొండ వరకు వస్తుంది. ఇక్కడ దాదాపుగా 110 ఎకరాల భూమి ఉన్నది. కాబట్టి సాగులేని ఇంకా భూమి కూడా సాగులేని భూమి గుట్టలలోకి ఉంది, రాళ్ళు రప్పలు ఉన్నాయా ఆ రూట్లో పోవాలని రైతులందరూ.